Good morning leaders. నా పేరు సత్యం, నాది రాయపర్తి మండల్. నేను వెస్టేజ్ బిఫోర్ ఒక 33 ఇయర్స్ పొలిటికల్లో ఉన్నాను. ఎర్రబెల్లి దయాకర్ రావు గారి అనుచరుడిగా ఉన్నాను. మరి నేను ఆయనతో తిరుగుతూ ఉంటే నా లాగు చినిగిపోయింది, ఇంకా మరి ఏం లేదు. మరి ఇల్లు కూడా రాజకీయాలు తిరిగితే ఏం లేదు. మరి ఆయన లక్షల కోట్లు సంపాదించుకున్నాడు, మరి నా పని అయిపోయింది. మరి ఎవరంటే అవకాశాలు వస్తూ ఉంటే పక్కకు నెడతారు రాజకీయాలలో. నాకు జస్ట్ ఈ సిస్టమ్ రావడానికి కారణం ఏంటంటే హెల్త్ సప్లిమెంట్. మోకాలు నొప్పి వచ్చిందండి. మరి ఒక ఎండి దగ్గర 25,000 రూపాయలు పెట్టి ఇంగ్లీష్ మందులు వాడితే రిజల్ట్ రాలేదు. ఒక చిన్న పిల్లగాడు, నాకంటే వయసులో 15 సంవత్సరాల చిన్న పిల్లగాడు, అతడు నాకు ఈ సప్లిమెంట్ పరిచయం చేసిండు. వాడండి సార్, వాడండి సార్ అంటే 3 నెలలు ఎవరాబాయి నువ్వు ఎండి వారా ముందు మందులు చెప్తానని బెదిరించిన. అయినా పిల్లగాడు 3 నెలలు నాకు చెప్పిండు. ఆయనకు ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టాలని అందరూ కోరుతున్నా. ఒకటి విషయం ఏంటంటే అతడు లేడు మరి సిస్టంలో, జాయిన్ చేసిండు, బ్యాక్ అయిపోయిండు. మరి నేను దీన్ని పట్టుకొని ఇది వాడిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ నెల ఏదో చేసుకుంటూ పోతా అంటే బ్రాంచ్ అయినా చెక్ వచ్చిందని రజనీకాంత్ గ్రేట్ లీడర్ గారు వచ్చి చెక్ ఇచ్చిండు. మరి ఇదేంటని ఒక సన్మానం చేస్తే మా విలేజ్లో పొద్దున్నైతే నాకు నమస్తే పెట్టి అందరూ వచ్చారు, నేను సన్మానం చేస్తా అంటే ఏం రాదా ఎప్పుడున్నావు అంటే నీకంటే ముందే ఉన్నా, నాకు చెప్పలేదు అంటే నీకు చెప్తావు అనుకున్నావా అని అన్నారు. అమ్మ ఎంత పొద్దున్న లేచి వాళ్ళందరూ ఉన్నారు. ఈ చెక్ వచ్చిన తర్వాత నేనేం చేసినా బ్యాంక్ కార్డు వేరే నమ్మలే పైసలు. అదొక అటెండర్ నాడు కూడా మీకు బాగా చెప్పిండ్రా వేసిండ్రా బాగానే అన్నాడు. ఎందుకంటే అటువంటి మెసేజ్ బాగా వస్తే నాకు 2 లక్షలు ఇచ్చిన పైసలు కాదురా, ఇది నీ ఉన్న డబ్బులు ఖాళీ అన్నాడు. నేను ఇద్దరం దుబ్బులాడుతా అంటే అటెండర్ అయినా క్యాషియర్ పిలిచి నీ అకౌంట్ నెంబర్ చెప్పని చెప్పిండు. చెప్పినాక ఓచర్ రాసిన తర్వాత డబ్బులు తీసి ఇచ్చినాక ఆయన ముఖం నల్లబడ్డాడు. అప్పుడు పవర్ ఆఫ్ వేస్ట్ చేయాలని నమ్మాను. క్లాప్స్ గట్టిగా. మరి ఏం చేయాలి? మరి 11,000 రూపాయలు చెక్కు దాటింది, ఏం చేయాలి? ఎవరు లేరు మధ్యలో. చక్క రజనీకాంత్ రెడ్డి దగ్గర పోయినా సార్ ఏం చేయాలని చెప్పిన, చెప్తే దాని సిస్టమ్ అర్థమైతే చెప్పిండు. అదే క్రమంలో థాయిలాండ్ ట్రిప్ ఇచ్చింది కంపెనీ. 3 నెలలకు ఇన్ని పీవీలు చేయమంటే చేశాను.